సందళ్ళ సందళ్ళే సంక్రాంతి సందళ్ళే అంగరంగ వైభవంగా సంక్రాంతి సందళ్ళే.
హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి మన భీమవరంలో కోడి పందాలు. పశ్చిమ గోదావరి జిల్లా అంటే కోడి పందాలకి పెట్టింది పేరు. సో మనమైతే స్టార్ట్ అయిపోయాం కోడి పందాల దగ్గరికి. ఇది వచ్చేసి ఎస్ఆర్ గారి కాలేజ్ అనమాట, రోడ్డు పక్కనే ఉంటది. ఈ కాలేజ్ గురించి ఎంతమందికి తెలుసో కామెంట్లో చెప్పండి. సో మనమైతే వచ్చేసాం కోడి పందాల దగ్గరికి. చాలా మంది జనాలు అయితే వచ్చారనమాట కోడి పందాలు చూడడానికి. ఒక జాతరలో అయితే జరుగుతుంది. ఇటువైపు మొత్తం బైక్ పార్కింగ్స్కి అయితే ఇచ్చేసారు చాలా ప్లేసు. ఇప్పుడైతే మనం పందెం జరిగే బరి దగ్గరికి అయితే వచ్చేసాం. చాలా బాగా డిజైన్ చేశారు, క్లాత్లు అవి కట్టి అలాగే స్క్రీన్లు అవి పెట్టారు. సో మనం దగ్గరికి అయితే వెళ్ళి చూద్దాం. ఎంట్రన్స్లో అయితే ఫొటోస్ అవి దిగడానికి పెట్టారు, చాలామంది ఫొటోస్ అవి దిగుతున్నారు ఇక్కడ. సో మనం లోపలికి అయితే వెళ్దాం ఇప్పుడు. ఇది వచ్చేసి ఇక్కడైతే పందానికి కావాల్సిన కోళ్ళు అవి అమ్ముతున్నారు. ఎవరికైనా కావాలంటే ఇక్కడ కొనుక్కుని వెళ్తారనమాట. ఇక్కడైతే చూసుకోవచ్చు మీరు, చాలా కోళ్ళు అయితే ఉన్నాయి. బరి దగ్గరికి అయితే వచ్చేసాం. సో చాలామంది జనం అయితే వచ్చారు. మనం లోపలికి వెళ్ళి వీడియో తీయడానికి అయితే పర్మిషన్ ఉండదు. తెలంగాణ స్టేట్స్ నుంచి కూడా వచ్చారు జనం. సో చూసుకోవచ్చు, ఇక్కడ స్క్రీన్లో అయితే వేస్తున్నారు. పందెం అయితే స్టార్ట్ అవబోతుంది ఇప్పుడు. వచ్చిన జనాలందరికీ ఎండ అవి తగలకుండా పైన క్లాత్స్ అవి అయితే కట్టారు. చాలా బాగా డిజైన్ చేశారు. పందెం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ పందాలు వచ్చేసి లక్షల్లో అయితే జరుగుతూ ఉంటాయి. 15 లక్షలు, 20 లక్షలు అలా అయితే జరుగుతూ ఉంటాయి. పందెం ఈ లోపల అయితే జరుగుతూ ఉంటుంది. మనకు అంత క్లియర్గా అయితే కనపడదు, దగ్గరికి వెళ్తే కనిపిస్తుంది, కానీ మనకి ఎలా అయితే లేదు లోపలికి. సో ఈ పందెలు పెట్టించింది ఇతనే, మన వెంప కాశీరాజు గారు. వైట్ షర్ట్ వేసుకుని మాట్లాడుతున్నారు కదా అక్కడ. ఇది మొత్తం కార్లు పార్కింగు. ఇక్కడ చాలా కార్లు అయితే ఉన్నాయి. చాలామంది జనం వచ్చారు కదా. సో తెలంగాణ స్టేట్స్ నుంచి కూడా అయితే వచ్చినాయి కార్లు. సో ఇప్పుడు మనం నెక్స్ట్ అయితే క్లబ్కి అయితే వెళ్ళబోతున్నాం. ఇక్కడ గేమ్స్ అవి జరుగుతూ ఉంటాయి, కానీ ఇక్కడ వీడియో తీయనివ్వరు, ఇక్కడ కూడా పర్మిషన్ ఉండదు. సో మనం అయినా సరే కొంచెం ట్రై చేసాం. సెలబ్రిటీస్ కూడా ఎవరో వచ్చినట్టున్నారు, క్యారివాన్స్ అవి ఉన్నాయి. ఇందాక గేమ్స్ అని చెప్పుకున్నాం కదా, దీని లోపలే ఇక్కడ చాలామంది విఐపీలు వాళ్ళు ఉంటారు. సో అందుకని వీడియోస్ ఏమి తీయకూడదు, తిడతారు. సో మనం ఇప్పుడు ఫుడ్ స్టాల్స్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడైతే నాయుడు గారి కుండ బిర్యానీ ఇలా చాలా అయితే ఉన్నాయి. చాలా రకాల ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. ఇక్కడైతే చాలా గేమ్స్ అయితే ఉన్నాయి బయట కూడా. సో గుండాట్లు లోపల బయట ఇలా చాలా గేమ్స్ అయితే ఆడతారు.
జాకీ 7 డాలండి తెగిన మొక్క మదం. జాకీ 7 డాలు తెగిన మొక్క మదం.
ఇది వచ్చేసి మన ప్రభాస్ గారి కొత్త మూవీ ఫస్ట్ లుక్ అయితే రిలీజ్ అయింది కదా మొన్న, రాజాసాబ్ అని చెప్పి. సో దాన్ని అయితే ఇక్కడ చేశారు. వీడియోస్ కూడా వైరల్ అయినాయి కదా, చూసే ఉంటారు చాలామంది. మీరు ఎప్పుడైనా ఇక్కడ కోడి పందాలకు వచ్చి ఉంటే కామెంట్ చేయండి.
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్కి కొత్తగా ఎవరైనా వస్తే subscribe చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.